It can a account for We'll be right back. చేస్తున్నానా ఏంటి విషయం అనా అక్కడ ఇద్దరు నుంచి గోడ మీద వచ్చబోస్తున్నారు ఇక్కడేం చేస్తున్నా అది చూడనా చేస్తున్నారు అయ్యో కెమెరా ఉందన్న భయం కూడా లేదు వాళ్ళకి గోల్ అయిపోయింది సెక్యూరిటీరా అనా అర్జెంట్ ఏం లేదన్నా నిదాన ఇదే కుబేరు మూల ఇటు నుంచి వెళ్దాం సరే దగ్గరమెంట్ తాలు ప్రూఫ్ నమస్తే మాస్టర్ రావికి నీ కూతురా అవును మాస్టర్ నీ పేరేంటి మహిరాణి వెరీ నైస్ నేమ్ నీకేం కావాలి చాక్లెటా ఐస్ క్రీమ్ చాక్లెట్ ఏ సార్ చాక్లెట్ తీసుకురా ఓకే సార్ చెప్పు వికి మాస్టర్ అది ఆస్ట్రేలియాలో ఆడడానికి నేను ఆప్షన్ లో కొన్నారు కోడ్ ఆఫ్ కాండక్ట్ సర్టిఫికేట్ కోసం ఇక్కడికి వచ్చావు నేను ఏ టోర్నమెంట్ కి పంపించట్లేదు నా కొడుకుని మాత్రమే ప్రమోట్ చేస్తున్నానని వెళ్ళిపోతున్నావా అవును మాస్టర్ నాకు ఓ ఫ్యామిలీ ఉందిగా ఏం ప్రమోషన్ అది యుఎఫ్సి మాస్టర్ వాళ్ళ టెక్నిక్స్ నువ్వు మ్యాచ్ చేయగలవా ఒక అగ్రిమెంట్ బోర్డు వేసుకుందాం నీ స్కిల్ లెవెల్ కండిషన్ ఎలా ఉందో నాకు తెలియదు కదా వేరే అకాడమీకి వెళ్ళి జాయిన్ అవబోతున్నావు నా అకాడమీ పేరు కాపాడాలి కదా అగ్రిమెంట్ పేపర్స్ రెడీ చేయండి ఓకే మాస్టర్ అవన్నీ వద్దు కోడ్ ఆఫ్ కాండక్ట్ కావాలంటే గ్లౌజ్ వేసుకుని పైకి బాయ్స్ మీరు కంటిన్యూ చేయండి I <laughs> do 嗯。 ఐర్ల దిర్పత నా రన్నింగ్ రేస్ పెట్టుకోవాలని నువ్వా ఒక నిమిషం నా గుండె ఆగిపోయింది అయ్యా రే జైల్ నుంచి రిలీజ్ అవ్వగానే వచ్చి పూలమాల వేసి నాకు స్వాగతం పలకడం మానిసి మేలుకడ పరువ బందల ఆడుకుంటునరా ఎక్కడ గోకారంటే లాస్ట్ గె దర్దేసిందని ఇక్కడే గోకొన్న ఐతే ను అలాగే సక్లో గోకుతూ దొబ్బే ఓ పెద్ద బాక్సింగ్ అక్కడ మిని సాగలేట పార్ పటాసు తగలెట్టే రేంజ్ కి నీలో టెర్రరిజం ఎక్కడి నుంచి వచ్చింది మనం కన్నం వేయడానికి వెళ్తే కన్నం మాత్రమే వెయ్యాలి దూపం వేయకూడదు నాన్న దూపం అయిపోతే పండదు నాన్న విషయం ఏంటో బురకెక్కేలా చెప్పి తావండ్రా గల్సా దీని అంతటికి కారణం ఎదురింటి సాధన గల్సా అమ్మాయా ఆ అమ్మాయితో మీకేం గొడవ వచ్చిందిరా దించిన తల పైకి ఎత్తకుండా వెళ్లి స్వాతి ముత్యంరా రా ఈ కాలంలో కూడా ఇలాంటి అమ్మాయి ఉంటుందా అవునరా వచ్చేవారా నేను వచ్చేస్తానా

ఏమా స్కూల్ కి వెళ్లే పిల్లవే బెల్ కొడితే వాళ్ళు తప్పుకుంటారు కదా బెల్ కొడితే సౌండ్ వస్తుంది ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడుకుంటున్నారు చూసావు ముస్లిం లిప్టాప్ ఫేస్బుక్ ఇంటి వెళ్ళే ఈ రోజుల్లో మన గల్లిలో ఇటువంటి అమ్మాయి ఏంటి ఫ్లాష్ బ్యాక్ ఆ మరే అది కాలేజీ వెళ్ళేటప్పుడు అది ఉజ్జోగానికి వెళ్ళేటప్పుడు ఆ స్వాతి ముచ్చని కొమ్మును పోసేది తెలుసా మా నీకు మీమ్స్ పెట్టిన మామ్స్ ఖైదు పంచరు నువ్వు ఏదో ఏదో సదనా ఇంత పొద్దునే ఉద్యోగానికి వెళ్తున్నావ్ మరి 70k సాలరీ ఆంటీ టైం వెళ్ళాలి కదా ఆ 70k అంటే ఏంటో తెలుసా మీకు 70000 హే కిరణ్ అమ్మ చిక్షం పొందా 5 లీటర్లలో ఆ ఐదు లీటర్లకే కిరసనాలు ఉంది దాన్ని అలాగే పోసి మీ షాప్ ని తగిలిట్టుకో గుడ్ డే వంకాయలు మునక్కాయలు పొట్లకాయలు టమాటా క్యారెట్ వెజిటబుల్ మ్యాన్ బ్రోకలీ ఉందా కోళ్ళవి నా దగ్గర ఉండవండే కంట్రీ బ్రూట్ ఆడి దగ్గర ఇంకేమున్నాయో అడుగు ఐస్ బాగ్ లెటర్స్ జాక్ ఫ్రూట్ అవకాడోస్ బ్లాక్ ఆలివ్స్ ఏవైనా ఉన్నాయా అవన్నీ మన కాడ ఉండవు అయితే మరి ఎందుకు వచ్చా వంకాయ వంకాయలు అమ్మటానికే వచ్చా అయితే అరకిలో ఇవ్వు సరే వదిలేండ్రా ఉద్యోగానికి వెళ్తున్న పిల్ల పది రూపాయలు సంపాదిస్తున్న పిల్ల ఆ ఏదో బిల్డప్ పిక్చర్ తిరుగుకుంటుంది ఇది ఒక పెద్ద మ్యాటరా అది జనాల దగ్గర చూపిస్తే పర్లేదు ఇలాంటి జాలు దగ్గర ఓ గాడ్ అంతలా ఏం చేసిందో పిల్ల అందరూ అలారం ఎక్కడ పెడతారు చెవి దగ్గర లేదో తలగడ్డ దగ్గర పెడతారు ఆ పిల్ల ఏరియాకే పెట్టింది తెలుసా నీకు బ్రో సినిమా అయిపోయింది పని బాధ అమ్మయ్యా సాధన అలారం మోగింది ఇది చకచకా పెళ్ళి పనులు చేసుకోవాలి ముందు అర్జెంటుగా ఎన్ని పూర్చి పెట్టాలి పెద్ద భారతీయుడు తాతయ్య లోకాన్ని ఉద్ధరించడానికి వెళ్తున్నాడు పొద్దున అందుకే చింపేస్తారుగా ఇంకేంటి మధ్యలో మాట్లాడుకున్నా ఫుల్ గా విను బ్రా మనం స్టోన్ వాడితే అది బోన్ వాడింది సాధన అలా ఇంకా అనుకున్నాను మోగింది ఇటు దాన్ని ఎందుకు ఇంతలా ప్రమోట్ చేస్తున్నాడు మావా బద్దలు కుట్టు మావాడు మా షాక్ కుట్టేటరుస్తున్నా ఏంటి సగం మందికి వెళ్ళిపోతున్నావు లేవన్న విడిగా ట్యూబ్ వేసి పట్టుకుంటుంది పొటాసో ఉన్న నీళ్ళు సగం తనే కాజేస్తుంది వర్షం నీళ్ళని సేకరించమంటే వాడలో ఉన్న నీళ్ళని సేకరిస్తుంది

సాల్ట్ వాటర్ తో స్నానం చేస్తే నాకు పడదు అందుకే టూ థౌజండ్ క్యాష్ ఇచ్చి విడిగా నీళ్లు కొనుక్కుంటున్నాను నీకు కావాలంటే నువ్వు క్యాష్ ఇచ్చి కొనుక్కో అర్థమైందా సాధనా నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలియట్లేదు